శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 167వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఈ భాగంలో మనం మునిపత్నులు ఏ విధంగా శ్రీకృష్ణునికి అన్నమును తీసుకుని సమర్పించారో, వారి భర్తలు ఈ మునిపత్నులు శ్రీకృష్ణుని వద్దకు వెడుతుంటే ఎందుకు అడ్డగించారు, తర్వాత మునిపుత్రులకి శ్రీకృష్ణానుగ్రహం ఎలా కలిగింది, వారికి మోక్షం ఎలా అనే వరం ఎలా వచ్చింది, దాన్ని చూసి మునిపత్నుల యొక్క భార్యలు ఆ మునులంతా ఏ విధంగా ఆలోచన చేశారు, ఇలాంటి విషయాలన్నీ మనం ఈ భాగంలో తెలుసుకుందాం. పరమాత్మనికి అన్నం సమర్పించడం అనేటువంటి పరమోత్కృష్టమైనటువంటి అంశం ఇక్కడ చెప్పబడుతోంది. సాధారణంగా ఎవరికైనా అన్నార్తులకి అన్నం ఇస్తేనే అన్నదానంలో విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అలాంటిది పరమేశ్వరార్పణంబుగా పరజనులకు భిక్షాయిడిన పరమపదమునం పరగెటనట తుది సాక్షాత్ పరమేశ్వరుడు భిక్షకొన్న ఫలమెట్టిదియో అంటున్నారు పోతనామాత్యుల వారు. ఈ విషయాలన్నీ వివరంగా తెలుసుకోవడానికి, వినడానికి ప్రయత్నం చేద్దాం. ఒకనాడు బలరామకృష్ణులు గోపాలులతో గోవులతో రేపల్లి నుండి బయలుదేరి వెళ్ళి ఆ యమునా నదీ తీరంలో ఉన్న ఆ అడవుల వరకు వెళ్ళిపోయారు. అక్కడ వారికి చాలా ఉష్ణోగ్రత వలన, ఎంతో దూరం నడవడం వలన ఆకలి దప్పికలు కలిగాయి. వారందరూ కలిసి ఆ చెట్ల నీడ దగ్గరికి వెళ్ళారు. ఆవులను కూడా అక్కడే వదిలారు. ఆవులు అక్కడున్న పచ్చికని మేస్తూ విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారందరికీ చెప్తున్నారు, వృక్షముల యొక్క విశేషాలన్నీ ఇక్కడ ఒక పద్యంలో పోతనామాత్యులు వారు మనకు అందిస్తున్నారు. శ్రీకృష్ణుడు మనకి చెప్తున్నట్టు, అపకారంబులు సేయరెవ్వరికి, అపకారంబులు సేయవు ఎవ్వరికి, ఏకాంతంబులయందు ఏకాంతంబులందుండు ఆ ఉండునా తపసీతానిల వర్షవారణములై త్వగ్రంథ నిర్యాస భస్మ ఫలాశాగ్రమరందమూల కుసుమఛాయా ఫలశ్రేణిచే ఉపకారంబులు సేయు అర్ధులకు ఈ ఉర్వీజములు కంటిరే. ఓ గోపబాలకులారా, రండు, ఇలా రండి, ఈ చెట్టును చూడండి. ఈ చెట్లు ఎలా ఉన్నాయో, ఎంత గొప్పవో. తమకు కీడు తలపెడదామని వచ్చిన వారికి కూడా ఇవి కీడు చేయు. ఎవరి సంబంధం లేకుండా ఏకాంతంగా ఉంటాయి. ఎండ, చలి, వానల నుండి ప్రజల్ని కాపాడుతాయి. వారికి అవసరమైన బెరడు, గంధం, జిగురు, బూడిద, చిగుళ్ళు, తేనె, పూలు, పండ్లు, నీడలు ఇవి ఇచ్చి ఆదుకుంటున్నాయి. రాగద్వేషాలు లేని మహాయోగీశ్వరులు ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ ఉంటారు. తమను ఆశ్రయించిన వారు మంచివారైనా చెడ్డవారైనా సర్వసమభావంతో ఆదరించి వారి కీడులను తొలగించి మేళ్లు కలిగిస్తారు. అటువంటివి ఈ వృక్షాలు అని సారాంశం. ఆ వృక్షాల గొప్పదనం గురించి చెప్పారు. చెప్పాక కొంతసేపు అయ్యాక వారు అంటున్నారు, ఈ గోపాల బాలకులంతా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి, మాకు బాగా ఆకలిగా ఉంది, మాకేమైనా తినడానికి ఆహారము, తర్వాత తాగడానికి నీళ్లు ఇవి కావాలి మాకు అని అడిగారు. అడిగిన వెంటనే ఆ గొల్లవారితోటి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, పల్లవులార వల్లవులార ఈ వనమున విప్రులు బ్రహ్మవాదులు దేవభవనమునకు అరుగుటకు అంగీరసస్వాయ సత్రంబు చలుపుచున్నారు. చనుడు మీరు మా నామములు చెప్పి మైత్రితో అడిగిన అన్నంబు పెట్టెదరనుచు పలుక వారలు విని విప్రవరులకెల్లను మ్రొక్కి పశులమేపుచు బలభద్రకృష్ణులు అలసి పుత్తించిరట మమ్ము అన్నమడుగ ధర్మ విధులార అర్ధిప్రదాతలార పెట్టుడన్నంబు శ్రాంతులన్ పిలిచి తెచ్చి పెట్టుదురుగాదెమిమి తోటి పెద్దలెల్లా.
వీళ్ళంతా కృష్ణుడు చెప్పినట్టు విన్నారు. ఆ వనంలో ఉన్నటువంటి యజ్ఞశాలల దగ్గరికి వెళ్ళారు. అక్కడ మునులు యజ్ఞం చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాగా బలరామకృష్ణులు అలసిపోయి ఉన్నారు, అన్నం పట్టరమ్మనమని మిమ్మల్ని అడగమని మమ్మల్ని పంపించారు. మీరు దయచేసి ఎంతోమందిని అనుగ్రహిస్తూ ఉంటారు కదా, అలాంటి వారు మాకు కూడా అన్నమును పట్టి తీసుకొచ్చి ఇవ్వండి అని అడిగారు. అడిగితే వాళ్ళు, ఓ పుణ్యాత్ములారా, యజ్ఞదీక్ష వహించిన యజమానులు పశు విశసనము జరిగిన పిమ్మట సౌత్రామణి క్రతువు పూర్తయిన తర్వాత భోజనం చేయవచ్చు, ఇతరులకి పెట్టవచ్చు. ఇది దోషం కాదనే విషయం కూడా ఈ గొల్ల పిల్లలు వాళ్ళకి చెప్పారు. అందువల్ల మాకు అన్నం పెట్టమన్నారు. ఈ అజ్ఞానంతో కూడిన దుర్బుద్ధితో కలిగిన బ్రాహ్మణులు, అంటే కొంత అహంకారం కూడా ఉంది, వాళ్లే తపస్సు చేస్తూ ఉంటారని ఇక్కడ గోపాలుల్ని బలరామకృష్ణుల్ని తక్కువగా అంచనా వేసిన వారు అలా చేసి సమస్తానికి ప్రభు అయిన శ్రీకృష్ణుని గ్రహించలేకుండా వాస్తవానికి యజ్ఞాలు, మంత్రాలు, దేశకాల ధనాలు, దేశకాల దానాలు, యజ్ఞం ఇవన్నీ చేయడం వలన పుణ్యఫలం వస్తుంది. ఆ పుణ్యఫలం అంతా శ్రీ విష్ణు స్వరూపమే. అటువంటి శ్రీకృష్ణుణ్ణి సామాన్యమైన గొల్ల పిల్లవాడుగా భావించి అతని మాటలను గౌరవించకుండా అన్నం లేదు ఏదో లేదు పండని తిరస్కరించి పంపించేశారు. ఆ గోపకులంతా మళ్ళీ తిరిగి వచ్చారు. ఇలా చెప్పారు, నువ్వు వెళ్ళమన్నావు, మమ్మల్ని చీకొట్టి పొమ్మన్నారు, మేమేం చేయాలంటే సరేలే మీరు మళ్ళీ వెళ్ళండి, ఆ బ్రాహ్మణులనేం అడక్కండి, ఆ వెనకాల వంటిళ్ళు ఉంటాయి, ఆ వంటిళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బ్రాహ్మణ భార్యలను అడగండి, వాళ్ళు తప్పకుండా మనకి అన్నం తెస్తారు పెడతారు అన్నాడు. ఆ సమంగా అదేవిధంగా మళ్ళీ తిరిగి వెళ్ళారు. గోవుల మేపుచు ఆకొని గోవిందుడు అన్నమడిగి కొని రండని మమ్మీ వేళం పుత్తెంచను పుత్తెంచను ధీవిలసితలార రెండు తెండు అన్నంబుల్. ఓ బుద్ధిమంతులైన ఓ తల్లులారా, ఆ శ్రీకృష్ణుడు ఆవులను మేపుతూ అలసిపోయాడు, ఆకలి వచ్చింది, మిమ్మల్ని అడిగి అన్నం తెమ్మనమని ఈరోజు మమ్మల్ని పంపించాడు, కావున వెంటనే అన్నం పట్టుకుని రండి అన్నారు. వాళ్ళు ఎంతో ఆనందపడిపోయారు. శ్రీకృష్ణుని చూడాలనే కుతూహలంతో సంతోషం తొట్రుపాటు అధికం కాగా భక్ష్య భోజ్య చోహ్య లేహ్య పానీయాలన్నీ తీసుకుని ఆ ఆహార పదార్థాలను పాత్రల్లో నింపుకొని సముద్రం చేరడానికి తొందరపడే వలె నదుల వలె బయలుదేరారు. కానీ లోపల వారి భర్తలు అన్నదమ్ములు అందరూ వచ్చారు. పిల్లలు అలా వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి ఆపడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ తొలగిపోండని గద్దించి ఆహార పదార్థాలు తీసుకుని శ్రీకృష్ణుని వద్దకు వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడంటే, ఆ అశోక వృక్షం ఛాయల్లో ఒక మంచి చోటని శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడంటే, ఒక చెలికానిపై ఒక చేయి సాచి వేరొక చేత లీలాబ్జమూచువాని, కొప్పున కందని కొన్ని కుంతలములు సెక్కుల నృత్యంబు చేయువానిన్, కురుచకు చుంగులు పుచ్చి కొమరారగట్టిన పసిడి వన్నీయగల పటమువాని, ఔదల తిరిగిరా నలవడపు చుట్టిన దట్టంపు పించపు దండవాని, రాజితోత్పల కర్ణపూరములవాని, మహిత పల్లవ పుష్పదామములవాని, మహిత పల్లవ పుష్పదామములవాని, భువనమోహన నటవేషభూతివాని, కనిరి కాంతలు కన్నులు కరువు తీరా. ఒక చెలి కానిపై ఒక చేయి సాచి వేరొక చేత లీలాబ్జముచువానిన్, కొప్పున కందని కొన్ని కుంతలములు చెక్కుల నృత్యంబు చేయువానిన్, కురుచ చుంగులు పుచ్చి కొమరారు కట్టిన పసిడివన్నీయగల పటమువాని, నౌదల తిరిగిరా నలవడ చుట్టిన దట్టంపు పింఛపు దండవాని, రాజితోత్పల కర్ణపూరములవాని, మహిత పల్లవ పుష్పదామములవాని, భువనమోహన నటవేషభూతివానిన్, కనిరి కాంతలు కన్నుల కరవు తీరా. ఆ శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడంటే, ఒక స్నేహితుని భుజంపై ఓ చేయి వేశాడు. రెండవ చేతిని వేడుకగా తామర పువ్వును అటు ఇటు తిప్పుతున్నాడు. తల మీదకి ముడికి అందని కొన్ని ముంగురులు చెక్కిళ్ళ మీద చిందులాడుతున్నాయి. కురుచుగా కుచ్చుళ్ళు వచ్చేలాగున బంగారు రంగుబట్ట కట్టుకుని ఉన్నాడు. తల చుట్టూ గుండ్రంగా అమరి ఉండునట్లుగా దట్టంగా కట్టిన నెమలి ఈకల దండ ధరించాడు. చెవి సందున కలువ పూలు పెట్టుకున్నాడు. పారవశ్యం కలిగే చంతటి చక్కటి నటవేషంతో ప్రకాశిస్తున్నాడు. అటువంటి శ్రీకృష్ణుణ్ణి ఆ బ్రాహ్మణ వనితలు కన్నులు కరువెల్లా తీరేలాగా కనుగొన్నారు. ఆ విధంగా ఆ శ్రీకృష్ణుని చూశారు. చూసి ఎంతో ఆనందిస్తున్నారు. వారిత సర్వస్పృహలై వారందరున్ తన్ను చూడవచ్చుట మదిలో వారి జనయనుండు నొడగని వారికి ఇట్లని ఎనగి వారిత దృష్టిన్.
ఈ కందపద్యంలో పోతనామాత్యులు వారు అంటున్నారు, వారిత సర్వస్పృహలై వారందరూ తన్ను చూడ వచ్చుట మదిలో వారి జనయనుండు ఒడగని వారికి ఇట్లని ఎనగి ఆ అవారిత దృష్టిన్. ఆ బ్రాహ్మణ స్త్రీలు ఐహికమైన అన్ని కోరికలను వదులుకుని తనను చూడ్డానికి వచ్చిన సంగతిని గ్రహించిన శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి నిశ్చల దృష్టితో వారిని చూస్తూ ఈ విధంగా అంటున్నాడు. కాంతారత్నములార కాంతారత్నములార మీ గృహములన్ కళ్యాణమే ఏమి కావింతున్ మీకిటు రెండు మమ్ము ఇతటన్ వీక్షింప ఏతించిన వారెంతో వేడుకతో ఎరుంగుదురు నిర్హేతుస్థితిన్ నన్ను ధీమంతుల్ మీ క్రియంచేరి కందురు కదా సేవలన్ సర్వమున్. ఓ వనితలారా, నా దగ్గరుండి మీ ఇండ్లలో అందరూ క్షేమమే కదా, ఇలా దగ్గరికి రండి అన్నాడు. మీ ఏ ప్రయోజనాన్ని కోరి ఇక్కడికి వచ్చారో చెప్పండి. పతిపుత్రాదుల పట్ల ఉన్న ప్రేమను కూడా కాదని నన్ను చూడాలని వేడుకతో వచ్చారు. ఏ విధమైన ఫలాసక్తి లేకుండా వచ్చారని నాకు తెలుసు. యోగీశ్వరుడు కూడా మీలాగునే నన్ను ఆశ్రయించి సేవించి సమస్త ప్రయోజనాలు పొందుతున్నారు. మీ భర్తలు గృహస్థ ధర్మాలు పాటించేవారు. వారు మీతో కలిసి యాగం పూర్తి చేస్తారు. కావున మీరు వెంటనే యాగశాలకు వెళ్ళండి అని కృష్ణుడు చెప్పగా బ్రాహ్మణ స్త్రీడు శ్రీకృష్ణుని ఈ విధంగా చెప్తున్నారు. ఓ లక్ష్మీపతి, ఏమిటింత తీక్షణమైన మాటలు మాట్లాడవచ్చునా? ఇది నీకు న్యాయమా? మా భర్తలు, బిడ్డలు, అన్నదమ్ములు, తండ్రులు వద్దని వడ్డికిస్తున్నా వారిని కాదని నీ మీద వ్యామోహంతో మీ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు ఇంటికి తిరిగి వెడితే వాళ్ళు స్వీకరిస్తారా? కావున ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు మాకు నచ్చవు. మేము నీ వద్దనే ఉంటాం. మమ్మల్ని మీ సేవకులాండ్రుగా భావించి కాపాడండి అన్నాడు అని బ్రాహ్మణ స్త్రీలు పలుకుగా శ్రీకృష్ణుడు వాళ్ళకి నచ్చచెప్పాడు. మీరు నా దగ్గర ఉన్నారని మీ చుట్టాలు, అన్నదమ్ములు, మగలు, బిడ్డలు ఎవ్వరూ కోప్పడరు. సరికదా దేవతలైనా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. నా దేహంతోటి సంబంధం కామసౌఖ్యాన్ని, కామభవాన్ని కలిగించదు. పైగా ముక్తిని ప్రసాదిస్తుంది. నన్ను గురించి స్తుతించడం, దర్శించడం, వినడం, ధ్యానం చేయడం, మీ మనస్సులను నాయందే లగ్నం చేయడం అనే వాటి వల్ల కర్మబంధంతో ఏర్పడిన శరీరం విడిచి తగిన కాలంలో నాలో ఐక్యమవుతారు. నా మాటలు నమ్మండి అని పలికిన పిమ్మట శ్రీకృష్ణుడు వారు తెచ్చిన ఆహార పదార్థాలను తన ఆప్తవర్గంతో వారితో కలిపి ఆరగించాడు. పరమేశ్వరార్పణముగా పరజనులకు భిక్షయిడిన పరమపదము సంబరద పరమపదమునం పరగెదరట తుది సాక్షాత్ పరమేశ్వరుడు భిక్షకొన్న ఫలమెట్టిదియో అని చెప్తున్నారు. ఓ పరీక్షిన్ మహారాజా అంటున్నారు శుకబ్రహ్మ. పరమేశ్వర భావంతో సామాన్య జనులకు భిక్ష పెడితే పరమపదమైన వైకుంఠం సిద్ధిస్తుంది అంటారు కదా. మరి స్వయంగా శ్రీకృష్ణునికే, పరమేశ్వర స్వరూపమైన శ్రీకృష్ణుడికే భిక్ష ఇవ్వడం వలన కలిగే ఫలం ఎంతటిదో ఎవరు చెప్పగలరు అన్నారు. ఆ విధంగా వారంతా కలిసి వారి ఆశ్రమాలకు వెళ్ళిపోయారు. వారిని ఏ విధమైన దోషదృష్టితోటి చూడలేదు. వాళ్ళ భర్తలు ఆదరించి మామూలుగానే ఉన్నారు. కానీ ఈ మునిపత్నులంతా శ్రీకృష్ణానుగ్రహాన్ని పొందారనే విషయాన్ని చూసి, అది విని వాళ్ళు చాలా ఆశ్చర్యపోయి చాలా బాధ కూడా పడుతున్నారు. కటకట మోసపోయితిమి, కటకట మోసపోయితిమి, కాంతలపాటియు బుద్ధి లేదు, నేడిట హరి గానంలో నిరుంగ మేము దురాత్ములము, మేము కల్మషోద్భటులము, విష్ణుదూరగులను ప్రాజ్ఞతలేల తపంబులేల పర్యటనములేల శీలములు యాగములున్ మరి ఏల కాల్చవే కాల్పవే కాల్పనే. కటకట మోసపోయితిమి, కాంతలపాటియు బుద్ధి లేదు, నేడిట హరి గానంబో నిరుంగమేము దురాత్ములము కల్మషోద్భటులము, విష్ణుదూరగులము ప్రాజ్ఞతలేల తపంబులేల పర్యటనములేల శీలములు యాగములు మరి ఏల కాల్పనే. అయ్యయ్యో, మనం ఎంత మోసపోయాం. ఆడవారికి ఉన్నపాటి బుద్ధి కూడా మనకు లేదు కదా. దగ్గరకు వచ్చిన శ్రీకృష్ణుని వెళ్ళి దర్శించలేకపోయాం. మన మనస్సులు మంచివి కావు. మనం ఎంతో పాపం చేసుకున్నాం. విష్ణువును పూజించిన వారి తెలివితేటలు, తపస్సు, సదాచారము, తీర్థయాత్రలు, యాగాలు ఇవన్నీ వ్యర్థం కదా. జపహోమాధ్యయనంబులు తపంబులు వ్రతములు లేని తరుణులు హరిసత్కృపన్ పడసిరన్ని వరసిరి అన్ని కలిగియును చపలత పొందితిమి భక్తి సలుపమినకట. ఈ ఆడవారు జపాలు, హోమాలు, వేదాధ్యయనాలు, తపస్సులు, వ్రతాలు ఏమీ తెలియవు వాళ్ళకి. అయినప్పటికీ భక్తి కలిగి శ్రీకృష్ణుని దయకు పాత్రులయ్యారు. జపహోమాదులన్నీ చేస్తూ ఉండి కూడా భక్తి లేని కారణంగా చాంచల్యానికి చాపల్యానికి లోనై శ్రీకృష్ణానుగ్రహానికి నోచుకొనలేకపోయాం కదా అని ఆ విష్ణుమాయ వలన తమకు కలిగినటువంటి మోహం గురించి వాళ్ళు చెప్తున్నారు. ఇది సామాన్య మానవులకు గురువులమై అజ్ఞానులమైన మనల్ని మోహింపచేయడంలో ఆశ్చర్యమే ఉంది. అదంతా విష్ణుమాయా ఫలితం అనుకున్నారు. క్రతువులు ధర్మము క్రతువుల్ ధర్మము మంత్రతంత్రధనముల్ కాలంబు దేశంబు దేవతయున్ వహ్నులు మేదినీ సురులు ఎన్నాడిట్టి ఎవ్వాడిట్టి సర్వేశ్వరుడి క్షితిరక్షింపజనించిన వాడు ఎరుంగ మా శ్రీభర్తకున్ కర్తకున్ కుతలోద్ధర్తకున్ మేము మృక్కెదము రక్షోనాద సంహర్తకున్. వాళ్ళు అంటున్నారు, క్రతువుల్ ధర్మము మంత్రతంత్రధనముల్ కాలంబు దేశంబు దేవతయున్ వహ్నులు మేదినీసురులు ఎవ్వాడిట్టి సర్వేశ్వరుండి క్షితిరక్షింపజనించిన వాడు ఎరుంగ మా శ్రీభర్తకున్ కర్తకున్ కుతలోద్ధర్తకున్ మేము మ్రొక్కెదము రక్షోనాద సంహర్తకున్. యజ్ఞాలు, మంత్రాలు, తంత్రాలు, పుణ్యం, ధనం, కాలం, దేశం, దేవత, త్రేతాగ్నులు, బ్రాహ్మణులు ఇవన్నీ విష్ణుమయమే. అట్టి పరమేశ్వరుడు భూమిని రక్షించడం కోసం శ్రీకృష్ణుడుగా అవతరించాడు అనే సంగతి తెలుసుకోనలేకపోయాం. లక్ష్మీదేవికి భర్త, సృష్టి స్థితి లయాలకు కర్త, భూమండలానికి ఉద్ధర్త, రాక్షస రాజులకు సంహర్త అయిన శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నాము అని ఆ మునులు ఎంతో వినయంగా ప్రార్థించారు. తర్వాత వేరే గాథని చెప్పుకుందాం. అంతవరకు కృష్ణార్పణం, సర్వం కృష్ణార్పణం, స్వస్తి.